March ఇరవై ఒకటో తారీఖున అమావాస్య రానుంది. అలానే ఈ అమావాస్య రోజున మంగళవారం కూడా. మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్యను మంగళకరమైన అమావాస్య అని, మంగళ అమావాస్య అని కూడా చెప్పుకుంటారు. అయితే ఈ మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్యకి అద్భుతమైన శక్తులు ఉంటాయి. సహజంగానే మంగళవారం అంటే మనకు మంగళకరమైన రోజు. అలానే లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి ఆ లక్ష్మీ గణపతులను మనం పూజించే రోజు. అంతటి శక్తివంతమైన అద్భుతమైన రోజున ఈ అమావాస్య రావడం అనేది చాలా విశేషం. కాబట్టి ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వస్తుంది. కాబట్టి మీ ఇంటి gummaniki కేవలం ఈ ఒక్కటి కట్టి చూడండి. అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న ఈ ఒక్కటి మీ ఇంటి gummaniki కట్టి చూడండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలానే మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తి కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, నకారాత్మక శక్తి కానీ, దుష్ట శక్తి కానీ, చేతబడి కానీ ఉన్నట్టు అయినా కూడా ఈ అమావాస్య రోజు సాయంకాలాన మీ ఇంటి gummaniki ఇది కట్టడంతో పోతుంది. ఎందుకంటే అంత పవిత్రమైనది, అంతటి శక్తిని కలిగి ఉంది గరుడ ముక్కుకాయ. ఈ గరుడ ముక్కుకాయని అమావాస్య రోజు సాయంకాలాన మీ ఇంటి gummaniki కట్టుకోవాలి. అది ఎలా కట్టుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అమావాస్య అంటేనే సహజంగా పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోవడం, లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవడం, ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడం ఖచ్చితంగా అమావాస్య రోజు మాత్రమే సాధ్యమవుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా అమావాస్య రోజు పుట్టింది అని నమ్ముతాం. కాబట్టి అమావాస్యకు అతీత శక్తులు కలిగి ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మంగళవారం కూడా చాలా అద్భుతమైన రోజు. మనకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే తొలగించుకోవడానికి శాస్త్రపరంగా మనకు ఎన్నో రకాల పరిహారాలను తెలియజేయబడినవి. కాబట్టి కొన్ని రకాల పరిహారాలను మనం పాటించడం వల్ల మనకు ఉన్న ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయని మన శాస్త్రమే చెబుతుంది. అందుకే ఈ అమావాస్య రోజున ఈ ఒక్కటి మీ ఇంటి gummaniki కట్టి చూడండి, మహా అద్భుతమైన శక్తి కలుగుతుంది. మీ ఇంట్లోకి ఖచ్చితంగా దైవశక్తి ఆహ్వానించబడుతుంది. అతీత శక్తులు కలిగిన ఈ కాయను ఎలా కట్టుకోవాలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అమావాస్య అంటే అద్భుతమైన శక్తులు కలిగిన రోజు. మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమావాస్య అంటే ముందుగా గుర్తుకు వచ్చేది పితృ కార్యక్రమాలు. ఈ అమావాస్య రోజున పితృ కార్యక్రమాలు చేయడం వల్ల ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా అమావాస్య రోజున దాన ధర్మాలు చేయడం మహాపుణ్యం. అమావాస్య రోజున ఎవరైనా సరే ఏదైనా దానంగా ఇవ్వడం కానీ, లేదా రావి చెంబులో నువ్వులను కానీ, నల్లటి ఆవాలను కానీ, నల్లటి ఉలువలను కానీ పోసి ఆ చెంబుతో సహా దానంగా ఇవ్వడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
అంతేకాకుండా అమావాస్య రోజున పేదవారికి వస్త్రదానం చేయడం కూడా పరమ పవిత్రంగా భావిస్తారు. అమావాస్య రోజున పేదవారికి వస్త్రదానం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. చాలామందికి చిన్నపిల్లలకి ఇంట్లో ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండరు. అంటే ఎప్పుడూ కూడా అనారోగ్య పాలు అవుతూ ఉంటారు. పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, అలా చాలా వరకు జరుగుతూనే ఉంటుంది. అయితే పదే పదే ఇలా ఎందుకో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని మనం ఆలోచిస్తూ ఉంటాము. అయితే అలాంటి సమయంలో అమావాస్య రోజున పేదవారికి ఏదైనా దానంగా ఇవ్వడం కానీ, మీ ఇంట్లో ఉన్న అంటే మీ ఇంట్లో మరణించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారిని పూజించాలి. అలా వారికి ఇష్టమైన నైవేద్యాన్ని కానీ ఏదైనా వండి పెట్టాలి. అలా చేయడం వల్ల మీకు మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఆరోగ్యం కలుగుతుంది, మీకు ఐశ్వర్యం కలుగుతుంది. మొత్తం మీద అమావాస్య రోజున పితృ కార్యక్రమాలు, దాన ధర్మాలు చేయడం వల్ల మహాపుణ్యం. అయితే అమావాస్య రోజు సాయంకాలాన ఈ గరుడ ముక్కుకాయను ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి మీ ఇంటి gummaniki కట్టండి. అతీత శక్తులు కలిగిన ఈ గరుడ ముక్కుకాయను మీ ఇంటి gummaniki కట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఎంతటి నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, అలానే ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా సరే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా చేతబడితో బాధపడుతున్న వారికి కూడా ఈ గరుడ ముక్కుకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. గరుడ ముక్కుకాయకు అతీత శక్తులు ఉంటాయని మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి గరుడ ముక్కు కాయను సాయంకాలాన మీ ఇంటి gummaniki ఖచ్చితంగా అమావాస్య రోజు కట్టుకోండి. ఈ అమావాస్య అనేది మంగళవారంతో కలిసి వస్తుంది. మహా అద్భుతమైన రోజు. ఖచ్చితంగా గరుడ ముక్కు కాయని మీ ఇంటి gummaniki కట్టుకోండి. అయితే ఈ గరుడ ముక్కు కాయను ఫస్ట్ సేకరించండి. ఈ కాయ ఎక్కడ దొరుకుతు దొరుకుతుంది అని మీకు సందేహం కలగవచ్చు. అయితే ఇది పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరుకుతుంది. కానీ దీని ప్రత్యేకత చాలామందికి తెలిసి ఉండదు. ఈ గరుడ ముక్కు కాయను పల్లెటూరులో చాలా ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటుంది. అలానే మీకు కూడా ఈ గరుడ ముక్కుకాయ అందుబాటులో లేనట్టు అయితే గనుక మీరు ఈ గరుడ ముక్కుకాయను పూజా స్టోర్లో అడగండి, అక్కడ కూడా మీకు అందుబాటులోనే ఉంటుంది. అయితే ఈ గరుడ ముక్కుకాయకు ఇంకో పేరు కూడా ఉంది, సింగ్ గాడ్ అని పేరు కూడా ఉంది. అయితే సింగ్ గాడ్ అని అంటే కూడా మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. అయితే అమావాస్యలోపు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసి ఆర్డర్ ఇచ్చి చెప్ తెప్పించుకోవచ్చు. అయితే ఈ గరుడ ముక్క కాయను తెచ్చుకున్న తర్వాత మీ ఇంట్లో పూజ గదిలో పెట్టి గరుడ ముక్కు కాయను పసుపు కుంకుమను వేసి పూజించండి. అలా పూజించిన తర్వాత ఆ గరుడ ముక్కు కాయను ధూపాన్ని కూడా చూపించండి. పసుపు కుంకుమ పెట్టి పూజించి ధూపాన్ని చూపించి ఆ తర్వాత దానిని దారంతో గట్టిగా కట్టండి. అలా కట్టిన దానిని మీ ఇంటి ప్రధాన లేదా సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారానికి కట్టండి. అలా అమావాస్య ప్లస్ మంగళవారంతో కలిసి వస్తున్న రోజు మహా అద్భుతమైనది. అరవై సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ అమావాస్య మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ గరుడ ముక్కుకాయను మీ ఇంటి gummaniki కట్టి చూడండి. మీ ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉండనివ్వండి, అది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. అయితే మీ ఇంట్లో చెడు శక్తి ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? మీ ఇంట్లో చెడు శక్తి కనుక అంటే నరదిష్టి కానీ నరఘోష కానీ, మనం సంపాదిస్తుంటే ఓర్వలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. ఆ ఓర్వలేని కళ్ళు మనల్ని చూసి అబ్బా అంటే అయిపోయాయి, మొత్తం నరదిష్టితో మన ఇల్లు మొత్తం సర్వనాశనం అవుతుంది. నరదిష్టికి నల్లరాయి అయినా సరే పగలవలసిందే అని ఊరికే రాలేదు. కాబట్టి నరదిష్టి చాలా భయంకరమైనది. కాబట్టి ఈ మంగళవారం రోజున మీ ఇంటి gummaniki ఇది కట్టుకుంటే నరదిష్టి అనేది కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో నరదిష్టి కానీ చెడు శక్తి కానీ ఉందో లేదో తెలుసుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో అనవసరమైన వాటికి గొడవలు వచ్చినా, చిన్న పిల్లలకి కానీ పెద్దవారికి కానీ ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినా, మనం ఎంత కష్టపడి పనిచేసినా కూడా మన మన కష్టానికి తగ్గ ఫలితం రానప్పుడు మనం గమనించుకోవాలి, మన ఇంట్లో ఏదో చెడు శక్తి ఉంది, అందుకే మనకు ఎంత కష్టపడి పని చేసినా కూడా పైసా మిగలట్లేదు, కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదు. అనవసరంగా పిల్లలకి పదే పదే జ్వరాలు రావడం కానీ, అనారోగ్య సమస్యల పాలవడం కానీ, ఇంట్లో పెద్దవారికి మనశ్శాంతి లేకపోవడం కానీ, పదే పదే గొడవలు చికాకులు ఉన్నట్టు అయితే మీ ఇంట్లో నరదిష్టి చెడు గాలి ఏదో తిరుగుతుంది అని గమనించుకోవాలి. అయితే అలా జరుగుతున్నట్టు అయితే ఖచ్చితంగా ఈ అమావాస్య, అందులోనూ మంగళవారంతో కలిసి వస్తున్న రోజు అద్భుతమైన రోజు, మీ ఇంటి gummaniki ఖచ్చితంగా కట్టుకోండి.